హాయ్ అండి, ఈరోజు వీడియోలో సగ్గుబియ్యంతో వడియాలను ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ముందు రోజు నైట్ నానబెట్టేసుకున్నాను. ఒక గిన్నె పెట్టేసుకుని అందులో ఒక 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి 4 కప్పులు వాటర్ సరిపోతుంది. ఈ వాటర్లో ఉప్పు, కారం పొడి, జీలకర్ర వేసుకుని మరుగుతున్న నీళ్ళలో ఈ సగ్గుబియ్యం వేసేసుకోవడమే. సగ్గుబియ్యం ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటే వడియాలు చాలా బాగుంటాయి. తడిపిన కాటన్ క్లాత్పై వడియాలు పెట్టేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇంతేనండి సగ్గుబియ్యం వడియాలు. మీరు కూడా ట్రై చేయండి.